హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేం కూడా చాలా బాగున్నామండి.
బి.
బెల్జియంలో బుడ్డోళ్ళకి బడి సెలవులు ఇచ్చేసారండోయ్. ఇప్పుడేం బడి సెలవులు అనుకుంటారేమో, వేసవికాలం సెలవులు. ఇండియాలో వర్షాకాలం మొదలయ్యి రెండు నెలలయ్యి జోరుగా వర్షాలు పడుతుంటే ఇప్పుడు వేసవికాలం అంటుందేంటి ఎర్రిమంగళం అనుకుంటారేమో. అదేంటంటే మేము టైంలో ఎలాగైతే నాలుగు గంటలు మీకంటే వెనకబడి ఉంటామో, ఋతువుల్లో కూడా మీకంటే రెండు నెలలు వెనకబడి ఉంటామన్నమాట. మాకు బెల్జియంలో వేసవికాలం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది. అందుకే బుడంకాయలందరికీ జూలై ఆగస్టు నెలలో సమ్మర్ హాలిడేస్ ఇస్తారన్నమాట. ఇక సమ్మర్ వచ్చిందంటే తెలిసిందే కదా, పేరెంట్స్కి ఒక పెద్ద పరీక్ష. అదేంటంటే పిల్ల బుడంకాయల్ని ఎంగేజ్ చేయటం. ఈ రోజు మా బుడ్డి బుడంకాయలతో పాటు మిమ్మల్ని కూడా బెల్జియంలో తిరణాలకు తీసుకెళ్తాను. అదేనండి, మన ఊర్లోనేమో మనం తిరణాళ్ళు జాతర అంటాం, ఇక్కడేమో ఎగ్జిబిషన్లు ఫెయిర్లు అంటారు. అదే తేడా. మరి మీరు గాని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి, చుట్టాలకి, పట్టాలకి అందరికీ షేర్ చేసేయండి. మరి ఎగ్జిబిషన్లోకైతే ఎంటర్ అయిపోయాము. వీకెండ్ అవడంతో కొంచెం జనాలు బాగానే ఉన్నారు. వచ్చి రాగానే అందరి కళ్ళు ఈ రంగురంగుల రంగుల రాట్నం మీద పడితే మా బుజ్జిదాని కళ్ళు మాత్రం ఈ ట్రంపోలిన్ జంపింగ్ మీద పడ్డాయి. అసలు ఈ బుడ్డిదాని సైజుకి దీని టేస్ట్లకి ఏమన్నా సంబంధం ఉందంటారా?
జ్యోతి.
బలవంతంగా ఎత్తుకుని రంగుల రాట్నం దగ్గరికి తీసుకొచ్చినా మళ్ళీ దీని కళ్ళన్నీ దాని మీదే ఉన్నాయి, అటే పరిగెత్తుతుంది. ఇకిలా కాదులే అని ముందు టకటకా టికెట్లయితే తీసేసుకుని మేమిద్దరం కలిసి ఫైర్ ఇంజన్లో కూర్చున్నాం. ఈ రంగుల రాట్నం ఎక్కే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉందండోయ్. అదేంటంటే ఈ తెల్ల పెదనాన్న అక్కడొక బాల్ని అటు ఇటు కదుపుతున్నాడు కదా, ఆ బాల్ చివర ఒక ఒక బొచ్చులాగా ఉంది. ఆ బొచ్చు గనక పట్టుకుంటే మనకి ఇంకొక ఎక్స్ట్రా ఫ్రీ టికెట్ వస్తుందన్నమాట, ఇంకొకసారి ఎక్కే ఛాన్స్. లక్కీగా మా శ్రావ్య దాన్ని పట్టేసింది. ఇంకేముంది, దాని ఆనందానికి హద్దులే లేవు. మళ్ళీ ఇంకొకసారి ఎక్కే ఛాన్స్ వచ్చేసింది. ఇలా ఒక్కసారి కాదు, రెండు సార్లు ఫ్రీ టికెట్ కొట్టేసింది శ్రావ్య అయితే.
అక్క రెండోసారి ఎక్కి చెల్లెల్ని ఎక్కించకపోతే ఈ బుడ్డదెందుకు ఊరుకుంటుంది? అందుకే మళ్ళీ మేం కూడా టికెట్ కొనుక్కుని రెండోసారి మళ్ళీ ఎక్కేసాం. ఈసారి ఆ బాల్కున్న బొచ్చు నేను పడదామని ట్రై చేశాను, కానీ ఈ తెల్ల పెదనాన్న మాత్రం నాకు అందకుండా పైకి లాగేశాడు. చిన్నపిల్లలకే ఇస్తాడు కాబోలు. ఈ బుడ్డిదాని జుట్టు మాత్రం భలే ఉంది, మంచి సిల్క్ థ్రెడ్ లాగా. ఎక్కిన దగ్గర నుంచి ఒక్క క్షణం కూడా ఆపకుండా తిప్పుతూనే ఉంది స్టీరింగ్. రెండు మూడు సార్లు గట్టిగా తిరిగేసరికి మా బుజ్జిదానికి కళ్ళు తిరిగాయో ఏమో, దిగేద్దామని మారం చేసింది. ఇక మేమైతే దిగేశాం, కానీ మా శ్రావి మాత్రం రెండు ఫ్రీ టికెట్లతో తిరుగుతూనే ఉంది కాసేపు. మా బుజ్జిదానికి మ్యూజిక్ నచ్చినట్టుంది, మంచి స్టెప్పులేసేస్తుంది. అలా ఒక గంట ఎగ్జిబిషన్ అంతా రౌండ్ కొట్టేసరికి అందరికీ నీరసాలు వచ్చాయి. ఇంకా సరే ఏదన్నా తిందామని ఫిక్స్ అయ్యాము. ఇక్కడ ఏం దొరుకుతాయి చెప్పండి? మనలాగా బజ్జీలు, పకోడీలు, పానీపూరీలు, సమోసాలు, మసాలాలు ఏం ఉండవు కదా. దొరికేదే కొన్ని ఐటమ్స్, అవి బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇక రకరకాల చెత్త. అవన్నీ అసలు మనకు పేర్లు కూడా ఏం తెలీదు. ఇక సర్లే మనకు తెలిసింది ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే బెటర్ కదా అని దానికోసం మా ఆయన క్యూలో నుంచున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద గ్రీన్ డబ్బాలు, అవన్నీ రకరకాల కెచప్లు, సాసులు అన్నమాట. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అది వేసి పైన లైట్గా కారం లాంటి చల్లిస్తారు.
నాకైతే టమాటో కెచప్, మయనీసు తప్ప మూడో వెరైటీనే తెలీదు. అందుకే ఆ తిప్పలేవో మీరే పడండి అని చెప్పి మా ఆయనకు అప్పగిచ్చేశాను. ఆయన మాత్రం ఏదో కొత్త రకం సాస్ వేసుకొచ్చారబ్బా. ఈ సాసుల పేర్లు కూడా భలే వింతగా ఉంటాయండోయ్. సమురై, మార్గరిటా, మోనాలిసా, ఏంటో రకరకాల పేర్లు. ఈ రంగురంగుల పడవలు ఎక్కడానికి జనాలు గుంపులు గుంపులుగా లైన్లో నుంచున్నారు. మా బుజ్జిదానికి ఆడుకోవడానికి ఒక పురుగు దొరికింది. ఇక పండగే పండగ. పురుగు దొరికితే పండగేంటి అనుకుంటున్నారా? ఎక్కడైనా పిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు, పుస్తకాలతో ఆడుకుంటారు. మా బుడంకాయ మాత్రం పురుగులతో ఆడుకుంటుంది. ఇదొక వింత ప్రాణి.
ఏంటిది? ఏంటిది? అమ్మో, లేడీ బగ్, లేడీ బగ్. పట్టుకోకూడదు, పట్టుకోకూడదు, పట్టుకోకూడదు అంటున్నానా?
ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసి కాస్త ఉత్సాహం పుంజుకొని తనివి తీరా కాసేపు పురుగుతో ఆడుకున్నాక ఇక బుడగలతో ఆడుకోవడానికి ఇవతలకొచ్చాం. మా బుజ్జిదానికి ఆరాటం అస్సలు ఆగట్లేదు. టికెట్ తీసుకోవడానికి ముందే తల దాంట్లో పెట్టేసి మరీ చేపపిల్లలాగా నీళ్ళల్లో గిలకొట్టేస్తుంది. సరే కదా అని టికెట్ కొందామని వెళ్ళేసరికి ఒక పెద్ద షాక్. అదేంటంటే ఈ బుడంకాయకి టికెట్ ఇవ్వను పొమ్మన్నారు. కనీసం నాలుగు సంవత్సరాలు ఉంటే కానీ దీనికి అలో లేదంట. ఇంకేముంది, మా బుజ్జిది కింద పడి దొళ్ళుతూ రచ్చ రచ్చ చేసింది. తెగ ఏడ్చింది ఎక్కుతానని. ఫైనల్గా మా పెద్ద చేపని బుడగలో కుక్కి నీళ్ళల్లో కొదిలారు. ఇంక ఇది ఎలా గిలగిలా కొట్టుకుంటుందో మీరే చూడండి. పెద్దోళ్ళకి ఛాన్స్ లేదు కానీ నిజం చెప్పాలంటే నాకు కూడా ఆ బెలూన్లోకి ఎక్కాలనిపించింది. మన చిన్నప్పుడు ఇలాంటివన్నీ లేవు కదా, అందుకని ఇవి చూడగానే అన్నీ ఎక్కేసి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ఇప్పటి పిల్లలు ఎంతైనా లక్కీలండి, చక్కగా హ్యాపీగా చాలా రకాలు వచ్చేసాయి. ఎక్కించడానికి మనకు కూడా ఫైనాన్షియల్గా స్తోమత ఉంది కాబట్టి వాళ్ళు కూడా అన్నీ ఎంజాయ్ చేయగలుగుతున్నారు.
మా అమ్మ వాళ్ళ ఊరి పేరు పెడన. పెడనలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో మా గ్రామ దేవత అయిన పైడమ్మ తల్లి జాతర చాలా బాగా చేస్తారు. సంవత్సరానికి ఒకసారి పన్నెండు రోజుల పాటు ఆ పైడమ్మ తల్లి సంబరాలు జరుగుతాయి. చాలా గ్రాండ్గా జరుగుతాయి. ఆ సంబరాల కోసమైతే మా పిల్లకాయలందరూ ఎలా ఎగబడి ఎదురు చూసేవాళ్ళమో. ఈ ఎగ్జిబిషన్కి వచ్చిన దగ్గర నుంచి నాకు మా చిన్ననాటి పైడమ్మ సంబరాలే గుర్తొస్తున్నాయి. ఆ సంబరాల్లో కూడా పెద్ద పెద్ద జెయింట్ వీల్స్, ఉయ్యాళ్ళు, ఓడ, ఇంకా రంగుల రాట్నాలు ఇవన్నీ ఉండేవి. కానీ ఇలాంటి బుడగలు మాత్రం ఎప్పుడు చూడలేదు నేనైతే. ఇంకా త్వరలో అవి కూడా పెట్టేస్తారులేండి.
Come on, Slavi, come on, come on.
అన్నట్టు మీ ఊర్లో కూడా ఇలాగే తిరణాలు, సంబరాలు ఏమన్నా జరుగుతాయా? మీ గ్రామదేవత పేరేంటి?
Come on, come on, come on.
కింద కామెంట్ చేయండి.
Woo! Hey, Slavi, yeah! Woo!
అసలు మా చేపపిల్ల ఎక్కడా తగ్గట్లేదు, మట్టపిల్లలాగా తెగ కొట్టేసుకుంటుంది. ఇక నీళ్ళలో ఈత కొట్టే కార్యక్రమం అవగానే ఎగ్జిబిషన్ నుంచి బయటకు వచ్చేసాం. ఎందుకంటే ఇంకా రెండు గంటలు స్పెండ్ చేసాం, అందరూ అలసిపోయాం కూడాను. అల్లదిగో ఆ చివర కనిపిస్తుంది చూడండి రెస్టారెంట్. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో? సమ్మర్ వచ్చిందంటే చాలు ఈ ఈ రెస్టారెంట్లో జనాలతో కిటకిటలాడిపోతుంది. మళ్ళీ దొరికేది ఏంటనుకుంటున్నారు? కాఫీలు, వైన్లు తప్ప ఇంకేమీ ఉండవు. ఇక అక్కడి నుంచి ట్రామ్ ఎక్కేసి ఒక రెండు మూడు స్టాపుల తర్వాత చిన్న షాపింగ్ చేసే పనుందని షాపింగ్కి అయితే వచ్చేసాము. షాప్లో పిల్లల కోసం కావాల్సినవన్నీ కొనుక్కుని ఇంక తర్వాత మెల్లగా ఇంటికెళ్ళిపోయాం. సర్లే కానీ మా బెల్జియం తిరునాళ్ళు ఎలా ఉన్నాయి? వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి విదేశీ విడ్డూరాలతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.